అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ పడి లేచే కడలి తరంగం 7వ భాగం. రచన కొమ్మనాపల్లి గణపతిరావు గారు. మరి ఏళ్ల తరబడి తన ఏమరపాటును గుర్తు చేసే నీచాతి నీచమైన సన్నివేశం. గదిలోకి వచ్చి నిస్సత్తువుగా సోఫాలో చతికిలబడింది. ఏమిటి తను చూసింది? ఇది నిజమేనా? రాజా నరేంద్రదేవ్ సంతతిలోని వారైన నాన్న ఇంత నికృష్టుడైన మనిషా? కేవలం కొన్ని దురలవాట్లకే బానిసననుకున్న నాన్నగారికి ఈ అలవాటు కూడా ఉందా? దిక్కుమాలిందని ఈ లోగిలిలో ఆశ్రయమిచ్చిన నాన్నగారు అన్నపూర్ణమ్మతో నడుపుతున్న కథ ఇదే. చిచి, ఒక సామాన్య స్త్రీ ఎంత దూరపు బంధువైతే మాత్రం ఒకనాడు అమ్మ పవళించిన పరుపుపై ఎంత సిగ్గుమాలిన ఆడది అన్నపూర్ణమ్మ. ఎంతటి నీతి బాహ్యులు నాన్న. తను పెరిగింది ఆ లోగిలిలోన, నైతిక విలువల అర్థం తెలియని ఈ మనుషుల మధ్యన. మగవాళ్ళంతటి చపల చిత్తుల స్త్రీ సంపర్కానికి ఇంతటి ప్రాముఖ్యతనిస్తూ ఉంటారా? హఠాత్తుగా ఆమెకు జయశ్రీ గుర్తుకొచ్చింది. కిరీటి పొందు కోసం ఆమె ఎంతలా వెర్రెత్తిపోయేది జ్ఞప్తికొచ్చింది. ఒకవేళ తను లేకపోగానే కిరీటి కూడా ఆ ఆలోచన ఆమెకు ఆపాదమస్తకం వణికిపోయేటట్టుగా చేసింది. లేదు, వీల్లేదు. కిరీటి మరెవరి సొత్తు కాకూడదు. అతడి మనసు మరెవరికి అంకితం కారాదు. కేవలం తను మాత్రమే అంకితం కారాదు. అందులో ఆందోళనతో ఆమె నిద్రపోయింది. కేవలం తను మాత్రమే అంకితం కావాలి. ఆందోళనతోనే ఆమె నిద్రపోయింది. సూర్యోదయం కాకముందే నిద్రలేచిన శిల్పకు లోగిలి ఒక పాపాల పుట్టలా కనిపించింది. మౌనంగా ముస్తాబై తాను వైజాగ్ వెళ్ళిపోతున్నానని చెప్పగానే రంగనాథం గారు ముందు కాస్త ఆశ్చర్యపోయారు. చేదరించుకుంటున్నట్టుగా ఆమె చూసే చూపులకు కారణం తెలుసుకోలేక కొంతసేపు నిశ్శబ్దంగా ఉండిపోయారు. ఓల్డ్ మారిస్ మైనర్ కారులో కూర్చుని వెళ్ళొస్తాను నాన్న అని కూడా చెప్పకుండా వెళ్ళిపోతున్న కూతురు నిర్లక్ష్యానికి కాస్త బాధపడ్డారు కూడా. ఇక మాలిని నిలయం పోర్టికోలో కారు దిగిన శిల్ప అదురుతున్న గుండెలతో లోపలికి అడుగుపెట్టింది. కిరీటి గదిలోంచి బయటకొస్తూ ఎదురైన డాక్టర్ని చూడగానే భయవిహ్వలురాలై నిలబడిపోయింది కొంతసేపటి వరకు. కిరీటికి ఏమైంది? సిగ్గుతో ఆమె కనురెప్పలు వాలిపోయాయి. ఆ ఇంటి యజమానురాలై ఉండి కూడా తనకేమీ తెలియనందుకు. అవును, ఇది స్వయంకృతం. ఆత్రాన్ని అణిచిపెట్టుకుంటూ కిటికీ గదిలోకి అడుగుపెట్టింది. కిరీటి నీరసంగా కాటుపై పడుకునున్నాడు.
నిస్త్రాణగా ఉన్న కిరీటి చూపులు శిల్ప రాకతో జీవాన్ని నింపుకున్నట్టుగా విశాలమయ్యాయి. 10 లంకణాలు చేసినట్టుగా బడలికగా కనిపించిన కిరీటిని పలకరించడానికి ఆమెకి ధైర్యం చాలలేదు. లజ్జితురాలై తల వంచుకుని అతనికి చేరువుగా కుర్చీలో కూర్చుంది. నిండు పున్నమిలాగా చిరునవ్వులు వెదజల్లే కిరీటిని అలా చూడాల్సి వస్తుందని ఆమె ఊహించలేకపోవటంతో దుఃఖం ముంచుకొచ్చింది. ఏమైంది కిరీటికి? ఎన్నాళ్ల నుంచి అనారోగ్యం, కనీసం తనకు ఫోన్ కూడా చేయలేదు ఎందుకని? చెప్పకుండా వెళ్ళినందుకు కోపమా? ఎందుకు చెప్పాలన్న నిర్లక్ష్యమా? ఒకవేళ కోపమే ఉంటే తనని ఇంకా నిలదీయడే. తప్పు తనదే కాబట్టి తలంచుకుని ఉండేదిగా. ఇలాంటి పరిస్థితుల్లో చేరువలో ఉండాల్సిన తను దూరంగా వెళ్ళిపోయేసరికి నలుగురితో పాటు నౌకర్లు ఎంత చులకనగా అంచనా వేసుంటారు. వస్తున్నానని ఫోన్ చేస్తే కారు పంపేవాణ్ణిగా. అతనిలోని సౌమ్యత ఆమెను మరింత బాధపెట్టింది. ఏమిటి, ఎందుకు వెళ్ళావని అస్సలు నిలదీదే. ఆర్ద్రతను నింపుకున్న అతడి చూపుల ముందు పరాజితురాలైనట్టుగా తల వంచుకుంది. నాన్నగారి కారులో వచ్చాను, నేల చూపులు చూస్తూనే అంది. నిన్ను అనవసరంగా గాబరా పెట్టినట్టు అవుతుందని తెలియ చెప్పలేదు. నెమ్మదిగా పైకి లేచి అందుకు జారబెడి కూర్చున్నాడు. ఏమైంది అసలు? గిల్టీగానే అడిగింది. అతిగా పనిచేస్తున్నందుకు శరీరంలోని అవయవాలు కూడా ఎదురు తిరిగాయి. అతని మాటల్లోని నిగూఢత ఆమెను మరింత కుచింపజేసింది. ఒట్టి జ్వరం మాత్రమే, నిట్టూర్చాడు. సునీత మాటలు జ్ఞప్తికొచ్చాయి. ఏదేదో చెప్పాలనుంది. తను పూర్తిగా మారానని పశ్చాత్తాపంతో అతడు ఒడిలో వాలిపోవాలనుంది. కానీ అంతరాళంలో ఏదో బిడియం, ఎలా చెప్పాలి అన్న సంశయం. హలో శిల్ప, జయశ్రీ కంఠం వినిపించగానే చివాలన తల తిప్పింది. చేతిలో జ్యూస్ గ్లాస్తో వంటగదిలోంచి వస్తోంది. అయితే మీ ఊరిలో ఫంక్షన్ పూర్తయిపోయిందన్నమాట. గ్లాసును కిరీటికి అందిస్తూ కాట్పై కిరీటికి చేరువుగా కూర్చుంది. ఆమె మాటలను బట్టి కిరీటి అందరినీ మభ్యపెట్టాడని గ్రహించింది. కానీ జయశ్రీ అతడికి అంత చేరువుగా కూర్చోవటం శిల్ప క్షమించలేకపోయింది. మీ ఆయనకు సేవలు చేయలేక ఈ వారం రోజులు నేను నిద్రపోలేదంటే నమ్ము, ఇక మీ వారికి నా అవసరం తీరిపోయినట్టే. ఆమె క్రీగంట చూపులు తను కిరీటికి చాలా సన్నిహితురాల్ని అన్నట్టుగా ఆమె ప్రవర్తించే తీరు, కిరీటి మౌనం శిల్పలో అనుమానాన్ని ఉధృతం చేసింది. ఎంత బరి తెగించారు! వారం రోజులుగా రాత్రి పగలు మొగుణ్ణి వదిలి ఈవిడగారు ఇక్కడే తిష్ట వేసిందన్నమాట. చెప్పుకోవటానికి కూడా సిగ్గులేనట్టుగా ఎంత పచ్చిగా మాట్లాడుతోంది. ఆవిడగారు అలా మాట్లాడుతుంటే ఈయనగారి సంస్కారం ఏమైంది? అడ్డు తొలగిపోయిందని ఆనందంగా రోజులు గడిపేస్తున్నారన్నమాట. శిల్పలో అంతవరకు ఉన్న సహనం చచ్చిపోయింది. ఊరు నుంచి వస్తూ చెప్పాలనుకున్న మాటల్ని మర్చిపోయింది. సునీత ప్రబోధలన్నీ ఆమె ఆవేశం కింద సమాధి అయిపోయాయి. కోపంతో తన గదిలోకి వెళ్ళిపోయింది. సూట్ కేసు ఒక మూల విసిరి పరుపోయి వాలిపోయింది. ఆమెకి ఇంటి దగ్గర సంఘటన, అక్కడ వ్యవహారం గుర్తొస్తుంటే మొత్తం పురుష జాతి అంటేనే అసహ్యం వేసింది. జయశ్రీ మాటలు, అనవసరమైన ఆమె నవ్వులు మెల్లగా వినపడుతూ ఉంటే తను పరాయింట్లో ఉన్నట్టుగా అనిపించింది. మధ్యాహ్నం భోజనాల వేళ వరకు అలాగే పడుకోనుంది. కిరీటికి గదికి వచ్చుంటే విరుచుకుపడాలనుంది.
అతను రాకపోవటం ఆమెకు ఒక అవమానంగా అనిపించింది. ఆంటీ, ఓ పసిపిల్లాడి కంఠం వినిపించగానే ఎవరన్నట్టుగా పక్కకు చూసింది. పాలు గారుతున్నట్టుగా పసిమి ఛాయలో ఉన్న 10 ఏళ్ల బాబు. నువ్వేనా మా శిల్ప ఆంటీ? పక్కనే కూర్చుని చనువుగా అడుగుతుంటే తనను తాను మర్చిపోయింది. నేనే బాబు, మరి నీ పేరేమిటి? నా పేరు నళిని. నన్ను కిరీటి అంకుల నాని అని పిలుస్తూ ఉంటారు. ఇన్నాళ్ళు నువ్వెందుకు రాలేదాంటీ? నేను రోజు అంకుల్ని అడుగుతున్నాను నువ్వెప్పుడొస్తావు అని. శిల్పకి ఈ సంఘటన విచిత్రంగా ఉంది. తనకు అసలు తెలియని ఈ బాబు ఎవరు, ఇన్నాళ్ళు ఎక్కడున్నారు, ఈ బాబు తల్లిదండ్రులు ఎవరు, ఎన్నో రోజులుగా తన కోసం కిరీటిని అడుగుతున్నానంటాడేమిటి? కిరీటికి బంధువులు ఎవరూ లేనప్పుడు ఈ బాబు అంకుల్ అంటూ ఎక్కడి నుంచి ఊడిపడ్డాడు? ఒకవేళ ఈ బాబు అంతరంగంలో కలుక్కుమనిపించిన సన్నని అనుమానపు పొర. అయితే బాబు, నేను నిన్ను నాని అని పిలిచేదా? ఓ అలాగే. మరి ఇన్నాళ్ళు ఇక్కడికి ఎందుకు రాలేదు? మమ్మీ దగ్గరున్నావా? గొంతు స్థాయిని తగ్గించి నెమ్మదిగా అడిగింది. మమ్మీ రావటానికి చాలా రోజులు పడుతుందిగా, అందుకని అంకుల్ నన్ను బాంబేలో బోర్డింగ్ స్కూల్లో చేర్పించారు. అమాయకంగా చెప్పిన బాబు మాటలు ఆమెలో అనుమానాన్ని మరింత బలపరిచాయి. మరి ఇప్పుడు ఎందుకు వచ్చినట్టు? నన్ను ఇక్కడే కాన్వెంట్లో చేర్పిస్తానని తీసుకొచ్చారు. మరి నాకు అక్కడ అంకుల్ కనిపించకపోతే ఏడుపు వస్తుందిగా. ఆమెలో సంఘర్షణ మొదలైంది. బాబు తప్పకుండా కిరీటి కొడుకే అయి ఉంటాడు. బాబును బోర్డింగ్ స్కూల్లో చేర్చి కన్యతో మరెక్కడో కాపురం చేస్తున్నాడు. అందుకే అతనిలో నిర్లిప్తత. ఆమెకు అన్యాయం చేశానన్న బాధతోనే అర్ధరాత్రి వరకు ఫోటో ఆల్బమ్ చూస్తూ బాధపట్టాలు, తనను తప్పించుకుని తిరగటమూను. బాబు అదే పనిగా మాట్లాడుతున్నా ఆమె ఒక్క మాట కూడా స్పష్టంగా వింటం లేదు. ఇంత కథ విన్నప్పుడు కావాలని తనను ఎందుకు కట్టుకున్నట్టు? ఇంత కథ ఉన్నప్పుడు ధైర్యంగా ఆమెనే తెచ్చుకుని కాపురం చేయొచ్చుగా. ఆమె కావాలి, తను కావాలి. ఏమిటిది అంతా ఒక విషవలయంలా అనిపించింది. ఆమె ఉండగా తనను పెళ్లి చేసుకోవటంలో ఆంతర్యం తప్పకుండా తనపై పగ తీర్చుకోవాలన్న ప్రయత్నమే. అయితే ఈ పగకు మొదలెక్కడ? ఆమెకు కిరీటిని కలిశాక తండ్రి తిరిగి వచ్చి తన వివాహ విషయం మాట్లాడటం లగాయత్తు జరిగిన సంఘటనలు ఒక్కొక్కటి గుర్తుకు రాసాగాయి. తనను పెళ్లి చేసుకోవటంలో తప్పకుండా ఏదో ఒక పథకం ఉందన్న నిర్ధారణకు వచ్చింది. కోపంతో కసితో బాబును దూరంగా నెట్టేయాలనిపించినా బలవంతంగా నిగ్రహించుకుంది. ఆ పసికందుపై పగ తీర్చుకోవటం మూర్ఖత్వం అనిపించింది. రా ఆంటీ, ఆకలేస్తుంది కలుపుగోలుగా అడుగుతున్న నాని అభ్యర్థన కాదనలేకపోయింది. డైనింగ్ టేబుల్ దగ్గర కిరీటి లేడు. నానికి అన్నం వడ్డిస్తూ మరి అంకుల్ని పిలవ్వా అంది. అంకుల్ అన్నం తినకూడదటగా. అప్పటికే అంత ఆరా తీసినట్టుగా టక్కున జవాబు చెప్పడంతో శిల్ప ఇంకేం మాట్లాడలేదు. అతి తక్కువ కాలంలో తనకెంతో చేరికైపోయిన నానికి గోరుముద్దలు తినిపిస్తూ తను భోంచేసింది. మరో 2 రోజుల్లో కిరీటి పూర్తిగా కోలుకున్నాడు. అనారోగ్యంగా ఉన్న కిరీటికి సపర్యలు చేయాలని మనసులో ఉన్న మధ్య మధ్య వస్తున్న జయశ్రీ నీడను కూడా తను హర్షించలేనట్టుగా దూరంగానే ఉండిపోయింది. పైగా బాబు ఎవరైంది పిలిచి చెప్తాడని, తననంటూ ఒకతున్నానని గుర్తించి అంతా విస్తరిస్తాడని ఎదురుచూసి ఫలితం కనిపించకపోయేసరికి మరింత చిన్నబుచ్చుకుని గది బయటికి రావటమే మానేసింది. మూడో రోజు ఆఫీస్కి వెళ్తూ నాని అంటూ కిరీటి కేక వేయటంతో తన ఒడిలోంచి ముందుకు దూకిన నానిని చూస్తూనే ద్వారం దగ్గర నిల్చుంది. నానికి ముద్దు పెట్టి టాటా అంటూ చేయి ఊపుతూ కిరీటి కారులో కూర్చుంటే అసంకల్పితంగా చేయి లేవబోయి అంతలోనే గుర్తొచ్చినట్టుగా ఆగిపోయింది. అన్యోన్యమైన దాంపత్యం, నవ్వుల్ని రువ్వే పసిపిల్లలు పారాడే ఇల్లు, ఇవేగా ఆడది కోరుకునే వరాలు అన్న ఆలోచన లీలగా ఆమెను స్పృశించి మాయమైంది. ఆ రాత్రి భోజనాల వేళ కిరీటితో కలిసి డిన్నర్ తీసుకోకూడదని శిల్ప తీసుకున్న నిర్ణయం నాని బలవంతంతో వీగిపోయింది. ఇద్దరి మధ్య వారధిలాగా అల్లరి చేస్తూ భోజనం చేస్తున్న నాని, ఆంటీ అలా ఉన్నావే ఆంటీ అంటూ హఠాత్తుగా అడిగేసరికి ఏం జవాబు చెప్పాలో ఆమెకు పాలుపోలేదు. అన్నం తినేటప్పుడు అతి తక్కువగా మాట్లాడటం ఆంటీకి అలవాటు నాని అంటూ సమర్థించబోయాడు కిరీటి. ఉత్తుత్తికే మరి ప్రతిసారి అన్నం తినేటప్పుడు ఆంటీ నాతో ఎక్కువగా మాట్లాడుతూ ఉంటుందిగా. నాని నిలదీసేసరికి ఈసారి కిరీటి కంగు తిన్నాడు. నాటీ బాయ్ మెచ్చుకోలుగా నానిని చూస్తూ త్వర త్వరగా భోజనం చేసి అక్కడి నుంచి జారుకున్నాడు. ఆ రాత్రి నానిని తన దగ్గర పడుకోమని కిరీటి ఆహ్వానించినప్పుడు, నో అంకుల్, నేను ఆంటీ దగ్గరే పడుకుంటాను అని తిరస్కరించగానే శిల్ప మనస్సు సంబరపడిపోయింది. రోజులు గడుస్తున్న కొద్దీ శిల్పకు అతి చేరువైపోయాడు నాని. ఆమెలోని నిర్లిప్తతను స్తబ్దతని మాయం చేసే సాధనం అయిపోయాడు. నాని మెలకువగా ఉన్నంతసేపు దూరమైన ఒంటరితనం నాని నిద్రపోగానే ఆమెను చుట్టుముట్టేది. ఏమిటి తన బ్రతుకు? తన ప్రయాణానికి గమ్యం ఎక్కడ? తనది కాని జీవితంతో తను రాజీ పడాలని ప్రయత్నిస్తోందా? మారిపోవటంలో అర్థం ఏమిటి? ఎవరికైనా తన బాధ చెప్పుకోవాలనిపించింది. చెప్పుకుని బావురుమంటూ ఏడవాలనిపించింది. కానీ తనుండే బంగారు పంజరంలో తనను ఓదార్చే వ్యక్తి ఎవరున్నారని హఠాత్తుగా ఆమెకు సునీత గుర్తుకొచ్చింది. చికాగోలో జరిగిన ఇంటర్నేషనల్ ఇండస్ట్రియల్ ఎగ్జిబిషన్లో మాలిని మెషిన్ టూల్స్ ప్రదర్శించిన స్పెషల్ పర్సన్ మెషిన్కి మంచి గుర్తింపు లభించింది. దాంతో గల్ఫ్ కంట్రీస్ నుంచి కూడా విపరీతంగా ఆర్డర్లు ఇచ్చి పడ్డాయి. దేశంలో 2-3 ప్రభుత్వ యంత్ర కర్మాగారాలున్నా ఎవరికీ రాని అవకాశం ఈ ఫ్యాక్టరీకి లభించడంతో పెద్ద సందిగ్ధంలో పడ్డాడు కిరీటి. ఉన్న వనరుల దృష్ట్యా వచ్చిన ఆర్డర్లన్నీ అంగీకరించలేడు. సరఫరా చేస్తానని మాటిచ్చి సకాలంలో పూర్తి చేయలేక పరాజితుల్లా తల వంచుకోవటం అతనికి చేతగాని పని. అందుకే కొన్ని ఆర్డర్స్నే టేకప్ చేయాలని సంకల్పించుకున్నాడు. పరిమితంగా ఉన్న అవకాశాల మూలంగా, ఇతరత్రా మరికొన్ని ఇబ్బందుల మూలంగా ఆర్డర్ను అంగీకరించలేకపోతున్నానని కొన్ని సంస్థలకు రిగ్రెట్ లెటర్స్ ప్రిపేర్ చేస్తుండగా కేంద్ర ప్రభుత్వ పరిశ్రమల శాఖ సెక్రటరీ నుంచి ఫోన్ వచ్చింది. అభినందనలు అయ్యాక మెషిన్ టూల్స్ గురించి విదేశాల నుంచి వచ్చిన ఆర్డర్స్ విషయం ప్రస్తావనకు వచ్చింది.
కిరీటి ఏ పరిస్థితుల్లో తాను కొన్ని అవకాశాలను వినియోగించుకోలేకపోతున్నాడో వివరించగానే సెక్రటరీ ససేమిరా వీలు కాదన్నాడు. ఎంతో విదేశీ మారకానికి అవకాశం ఉన్న ఈ ఆర్డర్స్ వదులుకోవటం కంటే ఇతర భారీ యంత్ర కర్మాగారాలకు ఆఫ్లోడ్ చేసి అవసరమైతే తను సాంకేతిక పరిజ్ఞానాన్ని అందించడం సముచితంగా ఉంటుందన్నాడు. లేదా ఫ్యాక్టరీ ఎక్స్పాన్షన్ ప్రోగ్రాం సత్వరం అమలు జరిపి అంతా తను పూర్తి చేయటమే సవ్యమని స్పష్టం చేశాడు. ఆలోచనలో పడ్డాడు కిరీటి. పరిశ్రమల శాఖ జోక్యంతో తను అవసరమైన రుణాన్ని పొందటం, ఫ్యాక్టరీని ఎక్స్పాండ్ చేయటం కష్టమైన పని కాదని, కానీ వ్యవధి చాలదు, అందుకే I will look into the matter అని చెప్పి ఫోన్ పెట్టేశాడు. బాగా ఆలోచించాక నిర్ణయానికి వచ్చాడు. కార్మికుల్ని యథారీతిని ప్రోత్సహించి ఉత్పత్తి ద్వారా ఉత్పాదక శక్తిని పెంపొందింపజేయాలి. మూడో వంతు ఆర్డర్స్ తనే పూర్తి చేసి మిగతా ఒక భాగం మరో యంత్ర కర్మాగారానికి అప్లోడ్ చేయాలి. అవసరమైతే ఆ యంత్రాలకు కావలసిన క్యాస్టింగ్స్ అంటే పోత ఇనుముతో తయారు చేయబడిన యంత్ర భాగాలు తను ఫౌండరీలోనే ఉత్పత్తి చేసి మెషినింగ్ అసెంబ్లీ మాత్రం బయట కర్మాగారానికి వదిలిపెట్టాలి. మరుసటి రోజే ఢిల్లీకి ట్రంకాల్ చేసి పరిశ్రమల శాఖ సెక్రటరీకి తన నిర్ణయాన్ని తెలియచేశాడు. Motivation is tool for growth of any industry అన్న నిజం తెలిసిన కిరీటి తన పథకంలోని మొదటి భాగంలో ఆ ఏడాది 20% బోనస్ ప్రకటించాడు. అంతకు పూర్వం ప్రమాదంలో మరణించిన 5 కార్మికుల కుటుంబాలకి 5,000 నష్టపరిహారం ఇచ్చిన కిరీటి ఒక్కొక్క కుటుంబం నుంచి ఒక్కొక్క వ్యక్తి అర్హతలకు తగిన ఉద్యోగం ఇస్తానని కూడా హామీ ఇచ్చాడు. ఇక ముందు ఏ కార్మికుడు మరణించినా అతడిపై ఆధారపడిన కుటుంబానికి ఫ్యాక్టరీ తరపున 10,000 రూపాయలు ఫండ్ ఇవ్వబడేటట్టుగా డెత్ రిలీఫ్ ఫండ్ అనే పథకాన్ని కూడా ప్రవేశపెట్టాడు. కిరీటి తీసుకున్న నిర్ణయాలు కార్మికుల్లో పెద్ద సంచలనాన్ని రేపాయి. అందరికీ అతను పూజ్యనీయుడయ్యాడు. ఈ కర్మాగారం నాది, దీని పురోభివృద్ధికి నేను బాధ్యుణ్ణి అని ప్రతి కార్మికుడు తలచడంతో నిరాపేక్షకంగా ఉత్పాదక శక్తి పెరిగింది. మరి ఈ భాగం ముగిద్దామా? మళ్ళీ రేపు కలుద్దాం. Thank you very much.